ఆవిర్భవించి 25 సంవత్సరాలు అయిన కారణంగా మనం రజతోత్సవ సభల్ని ఈరోజు వరంగల్లో ఎల్కతుర్తి ఆ మైదానంలో జరుపుకుంటున్నాం. దానికి పెద్ద ఎత్తున కార్యకర్తలు, పెద్ద ఎత్తున మన పార్టీ సమీకరించినటువంటి అందరం కూడా వెళ్లి దాన్ని మన భుజస్కంధాలపై వేసుకొని విజయవంతం చేయాల్సిన బాధ్యత ఉంది. మనకు తెలుసు, మరి ఆనాడు మనం పార్టీ ఆవిర్భవించినప్పుడు మనం ఏ రకమైనటువంటి ఇబ్బందులు పడ్డాము. మరి ఇంత సుదీర్ఘకాలం తర్వాత తెలంగాణని సాధించి పెట్టినటువంటి ఘనత మన కేసీఆర్ గారి నాయకత్వంలో ఎంతో మంది అమరులు బలిదానం అనంతరం మన తెలంగాణ రాష్ట్రాన్ని సాధించుకున్నాము. సాధించుకున్నటువంటి తెలంగాణ రాష్ట్రంలో మనం 10 సంవత్సరాల పాటు బంగారు తెలంగాణ చేయడానికి ఎన్నో రకాలుగా అభివృద్ధి కార్యక్రమాలు కేసీఆర్ గారి నాయకత్వంలో, కేసీఆర్ గారి ముఖ్యమంత్రి నాయకత్వంలో మరి పార్టీ ముందుకు నడిపిస్తూ ఎన్నో సంక్షేమ పథకాలని అమలు పరుస్తూ ఎంతో అభివృద్ధిని మనం సాధించాం. మరి ఇప్పుడు ఈనాడు మనం కొన్ని సమస్యలను ఎదుర్కొంటున్నాము. వీటన్నిటిని అధిగమించాలంటే మళ్లీ మన పార్టీ మన పునరావృతం కావాల్సిన అవసరం ఉంది. దాని కొరకు మనం అందరం కూడా కార్యకర్తలు అంతా కూడా పునరంకితమై మరి కేసీఆర్ గారి నాయకత్వంలో ముందుకు పోయి మళ్లీ మనం అధికార పార్టీగా మనం అవతరించాల్సిన అవసరం ఉంది. అప్పుడే ఇంకా మనం అనుకున్నటువంటి బంగారు తెలంగాణని సాధించడానికి అవకాశం ఉంటుంది. కాబట్టి ఈ రోజు జరగబోయేటువంటి ఈ రజతోత్సవ మహాసభల్లో అందరం కూడా పాల్గొని మరి దాన్ని విజయవంతం చేయాల్సిన బాధ్యత ప్రతి ఒక్కరి మీద ఆధారపడి ఉంది. కాబట్టి మేము కోరుకునేది ఏంటంటే అందరినీ కూడా వెళ్లాల్సిందిగా, అందరం కూడా మనం పోవాల్సిందిగా మనం కోరుకుంటూ భాస్కర్రావు గారి నాయకత్వం వర్ధిల్లే విధంగా మరి ఆయన నాయకత్వంలో మనం అందరం కూడా ముందుకు పోవాల్సిన అవసరం ఉందని చెప్పి తెలియజేస్తూ ముగిస్తున్నాం.
జై తెలంగాణ, జై తెలంగాణ, జై తెలంగాణ.
జై తెలంగాణ,
కేసీఆర్ గారి నాయకత్వం, కేసీఆర్ గారి నాయకత్వం, భాస్కర్రావు గారి నాయకత్వం.
వర్ధిల్లాలి, వర్ధిల్లాలి, వర్ధిల్లాలి.
జై తెలంగాణ, జై తెలంగాణ.
జై తెలంగాణ, జై తెలంగాణ. ఈ సందర్భంగా వార్డు ఇన్ఛార్జి దీక్షని నాలుగు మాటలు మాట్లాడవలసిందిగా కోరుతున్నాం.
ఈరోజు మన 28వ వార్డులో టిఆర్ఎస్ పార్టీ పెట్టి 24 సంవత్సరాలు పూర్తయి 25 సంవత్సరాలు అడుగు పెడుతున్న సందర్భంగా పార్టీ రజతోత్సవాలు మన కేసీఆర్ గారి ఆదేశాల మేరకు మన వార్డులో 28వ వార్డులో జెండా ఆవిష్కరణ చేయడం జరిగింది. అదేవిధంగా ఈ రోజు మన ఏదైతే విజయోత్సవ సభ ర్యాలీకి మన వార్డు తరఫున అధిక సంఖ్యలో టిఆర్ఎస్ పార్టీ శ్రేణులను తీసుకెళ్తున్నాం. అదేవిధంగా మన వార్డులో భాస్కర్రావు గారు సార్ ఏ పని అప్పచెప్పినా మనం అన్ని విధాలుగా ముందుండి మనం సహకరించి చేసుకుంటూ పోదామని అందరికీ తెలియజేస్తూ ఈ కార్యక్రమానికి వచ్చిన వార్డు పెద్దలందరికీ మరి టిఆర్ఎస్ పార్టీ కార్యకర్తలందరికీ పేరు పేరున నా యొక్క ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. జై తెలంగాణ.
బ్రహ్మచారి గారు కూడా రెండు మాటలు ఎవరైనా మాట్లాడాలంటే కార్యకర్త మిత్రులు మాట్లాడాల్సిన కోరుతున్నాం.
మీరు మాట్లాడి చాలా.